ఓం నమస్కారం గురువు గారు, నా పేరు షణ్ముఖ వైష్ణవి. నేను తిరుపతి నుంచి మాట్లాడుతున్నాను. నాకు సందేహం, ఆడవారు మగవారు జపం చేసేటప్పుడు కింద దర్భజాప వేసుకొనే చేయాలా, లేదంటే భూమి మీద అలానే ఏమీ లేకుండా కూర్చుంటే ఫలితాలు రావా? దయచేసి చెప్పగలరు. ధన్యవాదాలు.
నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. చిన్నారి షణ్ముఖ వైష్ణవి అడిగిన ప్రశ్న, దర్భలేసుకుని కూర్చొని జపం చేస్తేనే ఫలితం వస్తుందా, లేకపోతే ఫలితం రాదా? అమ్మ, దర్భలు వేసుకునేది ఒకప్పుడు దర్భలు వేసుకునేవాళ్ళు, ఎందుకంటే దర్భలు అవైలబుల్గా ఉండేవి, చాలా చక్కగా దొరికేవి కాబట్టి వాటిని వేసుకుని కూర్చునేవాళ్ళు. దాంతో మనకి జపం చేస్తే సుఖాసీనం ఉంటుందన్నమాట. ఆసనం ఎప్పుడూ కూడా సుఖంగా ఉండాలి. ఎంతసేపు అంటే, ఎందుకు సుఖంగా ఉండాలంటే ఎక్కువసేపు కూర్చునేందుకు వీలుండాలి, అది అర్థం అన్నమాట. నువ్వు ఎక్కువసేపు సుఖంగా కూర్చుంటేనే నువ్వు జపం చేయగలుగుతావు. అలా కాకుండా ముళ్ళ మీద కూర్చున్నావు అనుకో, ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటే జపం మీద మీకు ధ్యానం రాదు. కాబట్టి జపం చేసేటప్పుడు మనము చాలా ఫోకస్డ్గా ఉండాలి అనుకుంటే కనుక తప్పకుండా ఒక సుఖమైన ఆసనం ఉండాలి. అంటే సోఫాలో కూర్చొని చేయొచ్చా, లేకపోతే పరుపు మీద కూర్చొని చేయొచ్చా, పక్క మీద కూర్చొని చేయొచ్చా, ఇలాంటివన్నీ ప్రశ్నలు వస్తాయి. దానికోసమే జపం చేయడానికి ఏకాంతం అవసరం. ఏకాంతము అంటే ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండే ప్రదేశం అవసరము. అంటే మీ ఇంట్లోనే మీరు పూజాగది అనుకుంటే ఆ పూజాగదిలోనే. సో అప్పుడు మీకు పరుపులు సోఫాలు ఉండవు కదా అక్కడ. అక్కడ మీకు దర్భలు వేసుకునేందుకు వీలుంటే దర్భలతో కుట్టిన వస్తువు ఉంటే కనుక మీరు అక్కడ వేసుకోవచ్చు. లేకపోతే మంచిగా కాటన్తో చేసిన పరుపు లాంటి చిన్నది ఒక పీట సైజులో మీరు పెట్టుకొని కూర్చోవచ్చు. మీకు ఆసనం సుఖంగా ఉండకపోతే మీరు జపం చేయలేరు. ఇది అయితే ఇప్పుడు దర్భలు లేకపోతే మీకు రాదు పుణ్యం అని చాలామంది చెప్తుంటారు. వాళ్ళు చెప్పేది తప్పమ్మా. ఎందుకంటే ఋషులు కొంతమంది నుంచొని తపస్సు చేశారు, ఒక కాలు మీద నుంచొని తపస్సు చేశారు, కొంతమంది కాళ్ళు చెట్టు కొమ్మ మీద వేసి వేళ్లాడుతూ తపస్సు చేశారు. ఇలా రకరకాలుగా తపస్సులు చేశారు. అలానే కొంతమంది తపస్సులు చేస్తుంటే పైన వాళ్ళకి చీమల పుట్టలు పెరిగిపోయినాయి. ఇలాంటివన్నీ జరిగినాయి అన్నమాట. సో మనకేంటంటే వీళ్ళందరూ కూడా చెప్పేది ఏదో కొత్తగా చెప్పేస్తే బాగుంటుందని చెప్తూ ఉంటారు. అలా ఏది పడితే అది మనము చేయకూడదు. కానీ దర్భలు దొరికితే మటుకు మంచిది. ఇదివరకు జింక చర్మం వేసుకొని కూర్చొని చేసేవాళ్ళు, పులి చర్మం వేసుకొని కూర్చొని చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా చేసేవాళ్ళు. తపస్సు చేసేటప్పుడు అవన్నీ కూడా సాధ్యం. కాబట్టి దర్భలే వేసుకొని కూర్చొని చేయక్కర్లేదు. సో ధ్యానం కుదరాలి అంటే మీకు ఆసనం కుదరాలి. ఆసనం కుదరాలి అంటే కింద మీకు మెత్తగా చక్కగా ఉండాలి. సో బండల మీద కూర్చొని చేశారనుకో, కొద్దిసేపటికి మీకు కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, కాళ్ళకి గుచ్చుకుంటూ ఉంటుంది. ఎందుకంటే కాళ్ళకి ఎముకలు ఉంటాయి కదా, ఇట్లా ఈ ఎముక వచ్చి తగులుతూ ఉంటుంది అనమాట. సో తగిలినప్పుడు ఏమవుతుందంటే మీకు నొప్పి వచ్చేస్తుంది. అలా నొప్పి వచ్చినప్పుడు ఎక్కువసేపు కూర్చోలేరు, కదులుతూ ఉంటారు. కదులుతూ ఉన్నప్పుడు జపం ఎట్లా కుదురుతుంది? కుదరదు కదా, ధ్యానం కుదరదు. కాబట్టి కదలకుండా ఏకాంతంలో సుఖంగా కూర్చునే ఆసనం కావాలి. ఆ కుర్చీలో కూర్చొని చేయొచ్చా అండి అంటే మీకు నేల మీద అలా కూర్చోలేకపోతే ఆసనం వేసుకొని అప్పుడు కుర్చీలో కూర్చొని చేయొచ్చు. సో నేను చెప్పాను కదా ఇందాక, నుంచొని చేశారు, వేళ్ళాడుతూ చేశారు, ఒక చెయ్యి పైకెత్తి చేశారు, రెండు చేతులు పైకెత్తి చేశారు, రెండు చేతులు పైకెత్తి ఒక కాలు ఎత్తి కూడా చేశారు. ఇలా రకరకాలుగా తపస్సులు చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనకి ఆసనం అనేది సుఖం ఇవ్వాలి. కాబట్టి ఎవరికి ఏది సుఖం ఇస్తే ఆ పోస్చర్లో, ఆ ఆసనంలో కూర్చొని లేకపోతే నుంచోనో ధ్యానం చేయొచ్చు, తప్పు లేదు. మనం ఇదివరకు చాలాసార్లు చూసాం, కొంతమంది సంధ్యావందనం సాయంకాలం పూట కానీ ఉదయం కానీ నది ఒడ్డుకు వెళ్ళి నీళ్ళలో ఆర్ఘ్యం ఇస్తూ చేస్తుంటారు. సో వాళ్ళు నుంచునే కదా చేసేది, అది కూడా ధ్యానమే. సో ఏదైనా సరే మనకి ఏది కుదిరితే దానితోనే జపం చేయాలి. అలానే ఎడాపెడా చేసేయకూడదు. ఒక పద్ధతి అలవాటు చేసుకుని ఆ పద్ధతుల్లో చేసుకుంటే మీకు ఆ అలవాటు ప్రకారం జపం కుదురుతుంది, మీకు ధ్యానం కుదురుతుంది. సో అందుకని సుఖాసీనం అవసరము. దానికి ఎటువంటి మెటీరియల్ వాడాలి, అది అది దానికే వాడాలి. భోజనానికి అదే వాడేసి లేకపోతే ఎక్కడ పడితే అక్కడ కూర్చొని వాడేసేసి అలా చేయకూడదు. జపం చేసేందుకు ఒక ఆసనాన్ని మనము సెపరేట్గా ఎన్నుకోవాలి. అదమ్మా సంగతి. ఉంటానండి. ఓం.